నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే,
నేను మీ జయశంకర్ సిస్ట్ల. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం.
ఆయుష్మతి భవ.
సార్, నాకు నా జీవితంలో సప్త శనివారాల వ్రతం చేసినటువంటి మహిమ అసలు మాటల్లో చెప్పలేను. అసలు స్వామి ప్రత్యక్ష దైవం, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అని అంటే అది మన అనుభవంలో మాత్రమే దాన్ని ఆ ఫ్లేవర్ని ఎంజాయ్ చేయాలి <laughs> కదా, మాటల్లో మాత్రం చెప్పలేము. ఆయన చూపించేటటువంటి కరుణ కానీ అద్భుతం అసలు.
కలియుగ ప్రత్యక్ష దైవం ఆయన. మనం ఆయన్ని వదిలేసి చిన్న చిన్న డెమ్మి గాట్లను పట్టుకొని మనం తిరుగుతూ ఉంటాం.
అమ్మో,
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆయన, ఆయన బిగ్ బాస్. ఆయన్ని వదిలేసి మనం వాళ్ళు వీళ్ళని మనం తిరుగుతూ ఉంటాం. ఆయన పాదాలను ఆశ్రయిస్తే మనం ఇంకెవరి పాదాలని పట్టుకోవాల్సిన అవసరం రాదు.
ఎగ్జాక్ట్లీ 100% 100.
ఆయన పాదాలు మనం పట్టుకుంటే గట్టిగా జీవితంలో మనం వేరే ఎవరి పాదాలు పట్టుకోవాల్సిన పరిస్థితిని ఆయన తీసుకురాడు.
రైట్. అయితే ఆయనని కొలిచేటటువంటి, కొలిస్తే కొంగు బంగారం చేసేటటువంటి ఆ స్వామిని ఇంకా ఎన్ని విధాలుగా కొలవచ్చు అనేది తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మీరు చెప్తాను అని అన్నారు. స్వామి వ్రతకల్పాన్ని ఒక్కసారి దాని గురించి
శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతకల్పం అని ఉందమ్మా.
చూపించండి.
సో ఈ వెంకటేశ్వర వ్రతకల్పం మనం సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఎలా చేసుకుంటాము అదే పద్ధతి, అదే విధి విధానం, శ్రీ సూక్త పురుష సూక్త విధానంతో పూజ చేసుకొని మండపారాధన, నవగ్రహాల్ని ఆహ్వానించడం, అష్టదిక్పాలకుల్ని అందరినీ ఆహ్వానించి మనం ఎలా అయితే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మనం చేసుకుంటామో అదే రీతిగా ఈ వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని చేసుకున్నట్టయితే దీనికి వివిధ రకాలుగా, అంటే మీ కామ్యం, మీకు ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు ఉన్నాయనుకోండి ఒక రకమైన పద్ధతిలో, మీకు వివాహ సమస్యలు, కుటుంబ సమస్యలు, దాంపత్య సమస్యలు, వివాహంలో జాప్యాలు, మీ ఇంట్లో పిల్లలు పెళ్ళిళ్ళు కాకపోవడం ఇలాంటివి ఉంటే ఒక రకంగా చేసుకోవచ్చు. ఏదేమైనా విధి విధానం ఎవరికైనా ఒకటే.
కామ్యం ఏదైనా, కేర్ ఆఫ్ అడ్రస్.
కామ్యం ఏదైనా స్వామి అనుగ్రహాన్ని, స్వామి పాదాలని మనం ఆశ్రయించడమే.
రైట్.
సో ఈ వెంకటేశ్వర వ్రతకల్పం ఏంటి మనం కొత్తగా వింటున్నామంటే కొత్తగా ఏం కాదు, ఉంది, బట్ పురాణోక్తం కాదు ఇది. ఈ కాలంలో ఇక్కడ తిమ్మరాజు విశ్వపతి గారని వారికి స్వామివారు స్వప్నంలో సాక్షాత్కరించి ఈ కథల్ని చెప్పడం, వారు దీన్ని ప్రాచుర్యంలోకి తీసుకురావడం, ఉచితంగా బుక్స్ పంచిపెట్టడం జరుగుతుంది.
అవును.
ఈ వ్రతాన్ని నెలకొకసారి చేసుకోవచ్చు, లేదా ప్రతి శనివారం చేసుకోవచ్చు, లేదా విశేషమైన ఏకాదశుల్లో కానీ, పౌర్ణమి రోజుల్లో కానీ, విశేషమైన రోజుల్లో, లేకపోతే స్వామివారి నక్షత్రం శ్రవణ నక్షత్రం రోజున కానీ, అమ్మవారి నక్షత్రం ఉత్తరా నక్షత్రంలో కానీ దీన్ని చేసుకోవడం ద్వారా మనకున్నటువంటి ఇబ్బందులు తొలగుతాయి. ఇప్పుడు ఉదాహరణకి ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ముందుగా శుక్రవారం నాడు, అంటే ఏదైనా మంచి రోజు శనివారం నాడు ప్రారంభించాలి ఈ వ్రతం. 9 వారాలు కానీ 9 నెలలు కానీ మీ మీ సౌకర్యం. 9 వారాలు 9 శనివారాలైనా వరుసగా చేసుకోవచ్చు, లేదా 9 నెలల్లో వచ్చే ఏదో ఒక శనివారం మీరు చేసుకోవచ్చు 9 నెలలుగా.
9 నెలలు.
ముందు రోజు శుక్రవారం నాడు స్వామివారి ముందు స్వామివారి ఫోటో పెట్టి స్వామివారిని అలంకరించి పూజ చేసి పిండితో చేసిన దీపాన్ని, అంటే దీంట్లో 5 దీపాలు పెట్టచ్చు, ఒకే దీపం పెద్దది పెట్టచ్చు, ఒకే దాంట్లో 5 ఒత్తులు చొప్పున 5 దీపాలు కూడా పెట్టచ్చు.
వస్తుంది.
ఇట్లా మీ సౌకర్యం కొద్దీ స్వామివారికి దీపాన్ని పెట్టి ఒక ముడుపు కట్టాలి స్వామివారికి.
ఎలా సార్?
ఒక పసుపుతో తడిపిన తెల్లటి వస్త్రం, తెల్లటి వస్త్రం ఒకటి తీసుకుని తెల్లటి జాకెట్ బట్ట, దాన్ని పసుపు నీళ్ళల్లో బాగా నానేసి ఎండబెట్టాలి. అంటే అది పసుపు రంగులోకి వచ్చేసేయాలి. దాంట్లో మనం కాసిన బియ్యం, వక్కలు, ఖర్జూరాలు ఓ 11 రూపాయలు, 2 ఖర్జూరాలు 2 వక్కలు తాంబూలం పెట్టి ఓ 11 రూపాయలు దక్షిణ పెట్టి, ఏంటి కాసింత బియ్యం పెట్టి స్వామివారికి మొక్కుకొని, స్వామి మాకు ఈ కష్టం ఉంది, ఈ కష్టాన్ని నుంచి మమ్మల్ని బయటపడేయి, మాకు ఈ విధమైన రుణబాధలు ఉన్నాయి, ఆర్థిక సమస్య ఉంది, ఎంత సంపాదించినా సరిపోవట్లేదు, వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయిపోతుంది, రేపొద్దున పిల్లల చదువులు ఇబ్బందిగా ఉంది, మీ కష్టం ఏది, ఇంటింటికి ఒక్కొక్క కష్టం ఉంటుంది, మీరు ఏ కష్టాన్ని ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో దాన్ని స్వామివారికి నివేదించి దాన్ని ముడుపు కట్టి, స్వామి మేము ఇట్లా అంటే మీరు నిర్ణయించుకోవాలి, 9 వారాలు వరుసగా చేస్తారా లేకపోతే నెలకు ఒక శనివారం చొప్పున చేస్తారా, మీరు నిర్ణయించుకొని ఇలా ఈ వ్రతాన్ని చేసుకుంటాం స్వామి అని దండం పెట్టి మీ శక్తి కొలది మీరు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకున్నట్టుగా బ్రాహ్మణ్ణి పిలిచి, పురోహితుడిని పిలిచి మీరు
ఎన్నెన్ని? 2 వక్కలు తీరాలి.
అన్ని పూజ సామాగ్రి అన్ని తెచ్చుకొని గ్రాండ్గా చేసుకోవడం ఒక పద్ధతి. లేదా మీరు కూర్చొని స్వామివారికి షోడశోపచార పూజలు చేసి అష్టోత్తర శతనామాలతో అర్చించి అన్నీ ఉంటాయి.
అన్నీ ఆ పుస్తకంలో ఉంటాయి సార్.
ఈ పుస్తకం కూడా మనం ఉచితంగా ఇస్తాం,
మీరే ఇస్తారా? అద్భుతం, అద్భుతం. కాంటాక్ట్ చేస్తే ఆ పుస్తకాన్ని కూడా ఇస్తారు.
ఇస్తాం. సో దాన్ని ఆ ఉన్న 5 కథల్ని స్వామివారికి పూజించి 5 కథల్ని మీరే చదువుకొని, మీకు ఓపిక ఉంటే ప్రతి కథగా కొబ్బరికాయ కొట్టండి, ఓపిక లేకపోతే అన్ని కథలు చదివిన తర్వాత చివరిలో కొబ్బరికాయ కొట్టి స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి దండం పెట్టుకున్నా కూడా మీ కోరిక నెరవేరుతుంది, ఎట్టి పరిస్థితుల్లో నెరవేరుతుంది.
లాస్ట్. రైట్.
అయితే ఆర్థిక బాధలు ఉన్నవాళ్ళు పులిహార, పరవాన్నం, గోధుమ పిండిలో చక్కెర, నెయ్యి, జీడిపప్పులు, కిస్మిస్ వేసిన పొడి పదార్థాన్ని, అంటే గోధుమ రవ్వ కాదు, గోధుమ పిండి, పిండి ప్రసాదం ఇది, పచ్చిది, కొంచెం తడవుతుంది, నెయ్యి వేస్తాం కదా, కొంచెం తడవుతుంది, అంటే మళ్ళీ నీళ్లు కలపకూడదు.
ఓ, గోధుమ పిండి పచ్చిదే, మనం అలాగే పచ్చిదే తింటాం.
గోధుమ పిండి, దాంట్లో పంచదార, నెయ్యి, జీడిపప్పులు, కిస్మిస్, ఏంటి ఇంకా మీరు వేసుకుంటే బాదం పప్పులు వేసుకోవచ్చు, పిస్తా పప్పులు వేసుకోవచ్చు, ఏమైనా వేయచ్చు, డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేయచ్చు.
రైట్
వేసి పొడి ప్రసాదాన్ని తయారు చేసి ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు, రుణబాధలు ఉన్నవాళ్ళు పులిహార, పరవాన్నం, క్షీరాన్నం ఈ మిశ్రమం స్వామికి నివేదించి దాన్ని మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి పంచిపెట్టి మీరు ప్రసాదం తీసుకొని 9 వారాలు కానీ 9 నెలలు కానీ మీరు చేసుకోవడం అనేది చాలా చాలా ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది.
రైట్, అద్భుతం.
అట్లాగే ఒకవేళ మీ ఇంట్లో వివాహ సంబంధమైన సమస్య ఉంటే ఏంటి, విధి విధానం వ్రతం అంతా ఒకటే. నివేదించేటప్పుడు ఈ పొడి ప్రసాదంతో పాటుగా గారెలు పూర్ణాలు, గారెలు పూర్ణాలు, గారెల్లో మిరియాలు వేయాలి. మిరియాలు వేసిన గారెలు పూర్ణాలు, ఈ గోధుమ పిండి పొడి ప్రసాదం, దీన్ని స్వామివారికి నివేదించి ఏంటి మనం మన సంకల్పాన్ని, మా అమ్మాయి పెళ్ళవ్వాలను, మా అబ్బాయి పెళ్ళవ్వాలను, లేకపోతే మీ పెళ్ళవ్వాలని మీరు చేసుకోవడము, రకరకాల సందర్భాలు. దీంట్లో ఎవరి కోసం వాళ్ళు, ఎవరి వివాహం కోసం వాళ్ళు ప్రార్థించవచ్చు, లేదా మీ పిల్లలకి ఇలాంటి ఇబ్బంది ఉంటే మీ పిల్లల కోసం మీరు ప్రార్థించవచ్చు, లేదా ఇంట్లో వాళ్ళ కోసం ఎవరు ప్రార్థించవచ్చు, లేకపోతే మీ స్నేహితులు ఎవరి కోసమైనా ప్రార్థించవచ్చు.
రైట్.
పక్క వాళ్ళ గురించి కానీ ఇతరుల గురించి కానీ ప్రార్థిస్తే భగవంతుడు తొందరగా కరుణిస్తాడు, తొందరగా అనుగ్రహిస్తాడు.
చాలా చాలా. అవును.
వీటి స్వార్థం లేకుండా వీళ్ళ కామ్యం కోసం చేస్తున్నారని అట్లా చేయొచ్చు.
కోసం చేస్తున్నాను.
అలా చేసుకోవడం వల్ల వివాహానికి సంబంధించిన అడ్డంకులు, ఇబ్బందులు తొలగి శీఘ్ర వివాహం జరుగుతుంది.
రైట్ సార్, మీరు ముడుపు కట్టాలి అని అన్నారు. ఫస్ట్ మా ఏదైతే 9 నెలలు కానీ 9 వారాలు కానీ కట్టేశాము, అది అలాగే కంటిన్యూ అవుతుంది. దేవుడి గదిలో పక్కకు పెట్టేసుకోవచ్చా సార్ దాన్ని?
దేవుడి గదిలో ఒక పక్కన పెట్టేసుకోవచ్చు.
మరి 9 వారాలు కానీ 9 నెలలు కానీ అయిపోయిన తర్వాత ఏం చేయాలి?
అయిపోయిన తర్వాత తిరుమల దర్శనానికి వెళ్ళి స్వామివారి హుండీలో వేసేయాలి.
రైట్
తిరుమల స్వామివారి తిరుమల వెళ్ళి మీకు ఓపిక ఉంటే, మీకు ఆరోగ్యవంతులైతే కాలినడకన వెళ్ళడం స్వామివారి అనుగ్రహాన్ని మీకు టన్నులు టన్నులుగా తెచ్చిపెడుతుంది.
రైట్
ఓపిక ఉంటే నడిచి కొండెక్కి దర్శనం చేసుకోవచ్చు, లేదా మామూలుగా మీరు దర్శనం చేసుకొని స్వామివారి హుండీలో దీన్ని సమర్పించవచ్చు.
రైట్ రైట్. అద్భుతం.
మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అట్లాగే దీన్ని అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, పానకం, వడపప్పు, శనగలు, పులిహార, బెల్లంతో చేసిన చలివిడి నివేదించాలి. ఏంటి, ఒకవేళ ఎవరన్నా ఇంట్లో క్రానిక్ డిసీజెస్తో బాధపడుతున్నారు, దీర్ఘకాలిక అనారోగ్యంగా మంచంలో ఉన్నారు, వాళ్ళ గురించి ప్రార్థించాలి మనం అనుకుంటే స్వామివారికి ఇలా దండం పెట్టుకొని దీన్ని పానకం, వడపప్పు, పానకంలో కంపల్సరీగా ఏలక్కాయ, మిరియాలు వేయాలి. వడపప్పు అంటే పెసరపప్పు నానేసింది వడపప్పు.
పెసరు
చలిమిడి చేయాలి, అంతేగాని వెల్లంకి ఫుడ్స్లో కొనకూడదు.
మన ఇంట్లో చేసుకోవాలి.
ఈ మధ్య చలివిడి అంటే ఏంటని అడుగుతున్నారు, ఉన్నారు అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఎట్లా చేస్తారో తెలియదు అనే వాళ్ళు ఉన్నారు. మనం ఇంట్లో చేయాలి, చేసి దాన్ని నివేదించడం ద్వారా అనారోగ్య సమస్యలు తీరుతాయి.
Right sir.
తీవ్రమైన రుణ సమస్యలు అంటే ఎవరికో బాకీ పడి ఉంటారు, వాళ్ళు వీళ్ళని ఆ డబ్బులు రాబట్టుకోవడానికి కాస్త గట్టిగా అడుగుతూ బెదిరింపులకు పాల్పడుతూ వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. నిజంగా వీళ్ళు కట్టాలని ఉన్నారు, కానీ వీళ్ళ దగ్గర కట్టలేని పరిస్థితుల్లో ఇబ్బందుల్లో ఉన్నారు. అలాంటి అంటే తీవ్రమైన సమస్య అంటే ఇంకా పడుకున్నా, నుంచున్నా, లేచినా, కూర్చున్నా ఆ సమస్య వెన్నంటి వేధిస్తోంది అని అనుకున్న వాళ్ళు ఈ వ్రతాన్ని మనం చెప్పినట్టుగా శుక్రవారం నాడు సంకల్పించి అల్లం వేసిన వడలు, అల్లం కలిపిన వడలు, మిరియాలు వేసిన కట్టె పొంగలి, మిరియాలతో కట్టె పొంగలి స్వామివారికి, అలాగే బూందీ లడ్డు, స్వామివారికి ఇష్టమైన బూందీ లడ్డు చక్కగా తిరుమలలో ఎట్లా పచ్చకర్పూరం వేసి చేస్తారు, మీరు అదే టేస్ట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకొని మీరు కూడా ఇంట్లో సొంతంగా చేయండి. అంతేగాని ఢిల్లీ వాళ్ళ స్వీట్స్లో కొనుక్కొచ్చి పెట్టద్దు ఏంటి.
కొనుక్కోవద్దు. రైట్.
సో చక్కగా స్వయంగా చేసి మడితో శుచిగా శుభ్రతగా స్వామివారికి అల్లం వేసిన వడలు, మిరియాలు వేసిన కట్టె పొంగలి, మిరియాలు జీడిపప్పులు వేసిన కట్టె పొంగలి, అట్లాగే
కట్ట.
లడ్డూలు ఏంటి లోభించకుండా చక్కగా రుచిగా స్వామివారు తింటున్నారు అన్న దృష్టితో కనుక మనం నివేదించి స్వామివారిని వేడుకుంటే మీరు ఎంతటి తీవ్రమైన రుణ సమస్యలో, రుణ బాధలో, అలాంటి ఒత్తిడిలో జీవిస్తున్నా కూడా అన్నిటి నుంచి బయటపడి శుభ పరంపరలు మీ ఇంట్లో జరుగుతాయి.
రైట్ సార్, అద్భుతం సార్, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి ఈ పుస్తకం ఒకసారి.
ఈ వ్రతాన్ని మీరు రెగ్యులర్గా చేసుకోవచ్చు, ఒక హ్యాబిట్ కింద చేసుకోవచ్చు, ప్రతిరోజు కథల కింద మీరు చదువుకోవచ్చు. స్నానం చేసి మీరు పూజా పునస్కారం మీరు మీ చేతనైన దేవుడికి దండం పెట్టుకునే కార్యక్రమాన్ని చేసుకొని మీరు ప్రతిరోజు కథలుగా కూడా చదువుకోవచ్చు, శనివారం శనివారం చదువుకోవచ్చు.
అద్భుతం.
ఏంటి
వశిష్ఠుడు భగవాను వాచ.
సో వారు ఈ వ్రతకల్పం ప్రాచుర్యానికే వారి జీవితాన్ని అంకితం చేశారు.
అద్భుతం సార్, వారిని కలవాలి సార్.
తప్పకుండా.
వారిని కలిసే అదృష్టం ఖచ్చితంగా స్వామి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ పుస్తకం మరి మీకు కావాలి అనుకుంటే కనుక సార్ నంబర్స్ కనపడుతున్నాయి కదా స్క్రీన్ మీద, దాన్ని కాల్ చేస్తే ఉచితంగానే
లేదా రెడ్ టీవీలో కూడా మనం అందుబాటులో పెడతాం, తీసుకోవచ్చు.
షూర్. ఇక్కడ హైదరాబాద్ లో ఉన్న వాళ్ళైతే ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఎప్పుడు రావాలి ఏంటి అనే డీటెయిల్స్ నా ఆఫీస్ నంబర్కి కాల్ చేస్తే ఆ డీటెయిల్స్ అందించడం జరుగుతుంది. లేకపోతే మీకు కావాలి అని అనుకుంటే మీ అడ్రసెస్ పంపిస్తే ఫ్రీగానే పోస్ట్ చేయడం జరుగుతుంది. Sir, thank you so very much sir. నమస్తే.
ఆయుష్మతి భవ.